Welcome to Sisters World. ఈరోజు చేపల ఫ్రై, చేపల పులుసు రెండు చేసుకుంటున్నాం. ఇప్పుడు చూడండి, పులుసు కొరకు ఒక కళాయి పెట్టుకోవాలి. పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఈ కళాయి వేడైపోయింది. ఇప్పుడు కొంచెము ఒక పౌడర్ రెడీ చేసుకోవాలి మనం. ఆ పౌడర్ కొరకు జీ జీరా పౌ జీరా ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీరా అండ్ కొంచెం మెంతులు. ఇది మొత్తం ఫ్రై చేసుకోవాలి ఇట్లా. ఇంకో స్టవ్ వెలిగించేసి మనం ఇట్లా ఆనియన్స్ కాల్చుకోవాలి. ఒక రెండు మూడు ఇట్లా కాల్చుకోవాలి. ఇంతకీ ఇంతలోపట్లోకి వేరిగిపోయినాయి చూడండి. మంచిగా రెడ్గా ఫ్రై కావాలి, కొంచెం గోల్డెన్ కలర్లో. ఇట్లా గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయింది చూడండి. ఇక ఇది బంద్ చేసుకోవడమే. బంద్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పౌడర్ ఇదిగో ఇట్లా మిక్సీ పట్టేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఉల్లి తర్వాత ఇక్కడ ఉల్లిపాయలు చూడండి, ఇగో ఇట్లా కాలిపోయినాయి. కాలిపోయినాక కొంచెం వాటర్లో వేసేసి పొట్టు తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. పొట్టు తీసుకున్నాక మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇట్లా వాటర్లో వేసుకోవాలి. ఒకసారి వాటర్లో వేసేసి ఎమ్మటే ఇట్లా తీసేసుకోవడమే. తీసేసుకుంటే మనకి ఈజీగా పొట్టు వస్తుంది. చూడండి, ఇట్లా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ పట్టాలి. చూడండి, ఉల్లిపాయ మొత్తం పేస్ట్ అయిపోయింది. చూడండి, ఇగో నేను కళాయి పెట్టుకున్నా, మట్టి కళాయి పెట్టిన. చేపల పులుసుకి మట్టిది అయితే బాగుంటుంది, అందుకు కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసిన చూడండి, ఆయిల్ వేసినాక ఆయిల్ వేడైంది. వేడైనాక అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయని ఫ్రై చేసుకోవాలి మంచిగా, పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ మంచిగా ఫ్రై అవుతుంది చూడండి, పచ్చివాసన పోవాలి, మంచిగా ఫ్రై అవుతుంది. ఫ్రై అయిపోయినాక ఇప్పుడు ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా మంచిగా ఫ్రై కానియాలి, మొత్తం మంచిగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఆనియన్ పేస్ట్ ఎగిపోయింది చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది. తర్వాత కారం, మీరు ఎక్కువ తింటా అంటే ఎక్కువ వేసుకోండి, మా ఇంట్లో తక్కువ తింటారు. పసుపు, రుచికి తగినంత సాల్ట్. నేనైతే దొడ్డుప్పు వేసిన, మీ ఇష్టం అది. ఇది కూడా కొంచెం ఫ్రై అయినాక ఇక చూడండి, ఇప్పుడు మనం చింతపండు పులుసు పోసుకోవాలి. చింతపండు పులుసు పోసినాం కదా, అది మంచిగా ఫ్రై అవ్వ బాగా ఉడకాలి. దీంట్లో ఉడికినాక మనం తర్వాత చేపల ముక్కలు వేసేసుకోవడం ఈజీ అండి చేపల పులుసు చేయడము. చూడండి, ఇట్లా పులుసు బాగా మసిలిపోతుంది. అప్పుడే మనం పీసెస్ ఫిష్ పీసెస్ వేసుకోవాలి.
ఫిష్ ఫిష్ పీసెస్ వేసేసుకున్నాం చూడండి. వేసేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అంతే. తర్వాత మనం ఆ పౌడర్ మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ వేసేసి కొత్తిమీర వేసేసి దించేసుకోవడమే. పులుసు అయిపోతుంది చూడండి. తర్వాత మనం ఇగో ఈ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది వేసుకోవడమే. చూడండి అయిపోయింది. తర్వాత కొత్తిమీర చల్లుకోవడమే అంతే, అయిపోయినట్లే. ఇంకా చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చూడండి ఇగో అయిపోయింది. ఇగో పీసెస్ కూడా మంచిగా ఉడికిపోయినాయి. ఆయిల్ కూడా పైకి తేలింది చూడండి. ఇట్లా అయిపోయింది. ఇక బంద్ చేసుకోవడమే అండి. ఇట్లా కుండలో అయితే బాగా అవుతుంది పులుసు, అందుకొరకే నేను ఇంట్లో చేసిన. అయిపోయింది పులుసు మొత్తం కంప్లీట్ అయింది. చేపల పులుసు రెడీ అయిపోయింది. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.